హాయ్, హలో, నమస్కారం. సమస్యుడా సమస్యుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాము, అర్థం చేసుకుందాము. ఈ విషయాన్ని గురించి ఇక్కడ అర్థం చేసుకుందాము, తెలుసుకుందాము. అది ఏమిటంటే అది ఏమిటంటే యా అంటే ఎవ్రీ ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా, ఎవ్రీ ఇండివిజువాలిటీ ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా వాళ్ళ యొక్క డేను వాళ్ళ యొక్క డేను వాళ్ళ యొక్క డే అనేది సో పొద్దున లేచిన కాడ నుంచి పొద్దున లేచిన కాడ నుంచి రాత్రి పడుకునే ఆ సమయం వరకు, ఆ కాలం వరకు రకరకాల యాక్టివిటీస్తో సాగడము, ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇంకా డే అనేది ఎన్నో రకాల యాక్టివిటీస్తో సాగు సాగుతుంది. So it's good. ఇక్కడిప్పుడు మనము ఇక్కడ చెప్పుకోవాలనుకున్నటువంటి అండ్ అర్థం చేసుకోవాలనుకున్నటువంటి అంశం ఏమిటి ఏమిటంటే సమస్యగా మనము యాక్టివిటీస్ని మనం చేస్తున్నాము. మనకు సంబంధించినటువంటి యాక్టివిటీస్, ఆ యాక్టివిటీస్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ అవ్వచ్చు, ఎన్నో టైప్స్ ఆఫ్ అంటే ఎన్నో రకరకాల యాక్టివిటీస్ని మనం పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి పడుకునే వరకు ఎవ్రీ ఇండివిజువాలిటీ, ఎవ్రీ ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా, ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా తనకు సంబంధించినటువంటి యాక్టివిటీతో తన యొక్క డే అనేది మొద అంటే లేచిన కాడ నుంచి అది పడుకునే వరకు విధంగా యాక్టివిటీస్తో సాగడము, చేయడము, విధంగా విధంగా సా చేయడము, విధంగా సాగడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా సో డైలీ కూడా ఈ విధంగానే సాగుతుంది. రైట్. సో ఇక్కడ ఇప్పుడు ఓకే, మన యొక్క యాక్టివిటీస్తో మనము సాగుదాం, మన యొక్క యాక్టివిటీస్తో మనము సాగుదాం, కదులుదాం. It's good. So దానికంటే ముందు ఇక్కడ ఒక విషయాన్ని మనము అర్థం చేసుకుంటే, ఒక విషయాన్ని మనము విషయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, అబ్జర్వేషన్ చేస్తే మనకు ఎన్నో విషయాలు అక్కడ అర్థమవుతాయి, తెలియ తెలుస్తాయి, దర్శనం అవుతాయి. సో అది ఏమిటి ఏమిటంటే సో ఇలా మనం రకరకాల యాక్టివిటీస్లో పడిపోయి పడిపోయి అంటే ఈ ఈ బిజీగా సాగుతున్నటువంటి ఈ కాలంలో సో మన సెల్ఫ్ని మనము మన సెల్ఫ్ని మనము దర్శించక అంటే దర్శించడము, మన సెల్ఫ్ని మనము, మన వెలుగుని మనము దర్శించడము జరగట్లేదు. మనతో మనం మాట్లాడక మనతో మనం మాట్లాడడం, మన అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీకి ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ తను ఏ విధంగా ఉంది, తన యొక్క వ్యక్తిత్వము ఏ విధంగా అంటే తన యొక్క వ్యక్తిత్వము ఎటువంటి తీరులో, ఎటువంటి రీతిలో అది ముందుకు అది నడుస్తుంది, అది కదులుతుంది, ఎటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉన్నది, సో ఎటువంటి వికాసంతో అది అంటే అది ఎటువంటి వికాసాన్ని కలిగి ఉన్నది. సో ఇలా అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీకి తన యొక్క సెల్ఫ్ గురించి అంటే తన యొక్క సెల్ఫ్ అనేది ఏ విధంగా I mean ఒక్కసారి కనుక చూస్తే, మిమ్మల్ని మీరు ఒకసారి చూస్తే, పరిశీలన చేస్తే అక్కడ అంటే ఇలా ఒక గందరగోళంగా ఒక ఒక బిజీగా సాగుతున్నటువంటి యొక్క ప్యాటర్న్లో, ఒక విధానంలో సాగుతున్నటువంటి అంటే జీవన నడవడికను మనం అక్కడ చూస్తాం తప్పించి, అక్కడ అంటే ఈ విధమైనటువంటి జీవన నడవడికను సాగిస్తున్నటువంటి సెల్ఫ్ని మనం అక్కడ చూస్తాం తప్పించి, యా రియల్ ఇది, ఎస్ నేను ఇట్లా ఉన్నాను, నా సెల్ఫ్ ఈ విధంగా ఉంది, నా వెలుగు ఇది, సో నేను ఈ విధమైనటువంటి యాక్టివిటీస్ని నేను చేస్తున్నాను, ఎందుకు అంటే నాకు తెలియకుండా తెలియకుండానే నేను చేసేస్తున్నాను, జరుపుతున్నాను అనేటివి. అంటే ఇవన్నీ విషయాలు కూడా మనకు ఒక్కొక్కటిగా మనకి అంటే మన సెల్ఫ్ని మనము దర్శించాలి, మన సెల్ఫ్ని మనము అలా పరిశీలన, అట్లా అబ్జర్వేషను అంటే మన సెల్ఫ్ని మనము చూడాలి అన్న దగ్గర నుంచి అక్కడి నుంచి మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ చేస్తున్నటువంటి యాక్టివిటీని చూడడము, అంటే తన యాక్టివిటీస్ని తన యొక్క యాక్టివిటీస్ని తనే చూడడము, చెక్ చేసుకోవడము, పరిశీలన చేయడం, అబ్జర్వేషన్ చేయడం అనేది అక్కడ జరుగుతుంది. అప్పుడు అక్కడ తనకి అతనిలో ఉన్నటువంటి, అతను చేస్తున్నటువంటి అతని నడవడిక పట్ల ఎన్నో విషయాలు, అతని యొక్క మొహమాటం అవ్వచ్చు, అతని యొక్క బీడియం, అతని యొక్క కోపం అవ్వచ్చు, సిగ్గు అవ్వచ్చు, అవమానం అవ్వచ్చు, ఈగో అవ్వచ్చు, అహంకారం అవ్వచ్చు, ఇలా రకరకాల ఇలా ఇలాంటి రకరకాల భావాలు, ఇటువంటి రకరకాల what we call ఇటువంటి రకరకాల భావాలు, వారి గుణాలు, గుణాలు కాదు, సో ఇటువంటి రకరకాల లక్షణాలు అతనిలో లక్షణాలని అతను అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క సెల్ఫ్ అనేది అక్కడ దాన్ని అబ్జర్వేషన్ చేయడం, గుర్తించడం జరుగుతుంది. అంటే తెలుస్తుంది అనమాట మనకి. అంటే ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సమస్యగా ప్రతి ఒక్క సెల్ఫ్ని, ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా మీ మీ సెల్ఫ్ని మీరు చూడండి, మీ యొక్క మీ యొక్క సెల్ఫ్ని మీరు అబ్జర్వేషన్ చేయండి అనేది ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్న చెప్పుకుంటున్నటువంటి అంశము. సో ఈ అంశాన్ని అర్థం చేసుకుందాము. సో ఈ అంశానికి సంబంధించినటువంటి వర్ణన, అర్థం చేసుకునేటటువంటి వర్ణన ఇది. అర్థం చేసుకోవడానికి, అర్థం చేసుకునేందుకు చేసుకునేందుకు చెప్పే అర్థం చేసుకునేందుకు ఇవ్వబడే అది చెప్పేటటువంటి అంటే చెప్పే వర్ణన ఇది. ఈ అంశం యొక్క వర్ణన ఇది. సో చెప్తూ నేను కూడా నా యొక్క సెల్ఫ్ని day by day day by day ఈ క్షణము కూడా ఎస్ చూసుకుంటాను. నా ప్రతి ఒక్క యాక్టివిటీస్ని చూస్తాను, పరిశీలన చేసి అబ్జర్వేషన్ చేస్తాను. అందులో ఏముందబ్బా, నేను ఇక్కడ నుంచి నిష్క్రమించే వరకు, ఆగే వరకు నా సెల్ఫ్ని నేను చూస్తూనే ఉంటాను. నా సెల్ఫ్ని నేను, నా సెల్ఫ్ అంటే స్వయంను, అంటే నన్ను నేను చూస్తూనే ఉంటాను. నా మొత్తం అంశాన్ని నేను చూస్తూనే ఉంటాను. నా మొత్తం అంశాన్ని నేను అంటే నా సెల్ఫ్ని నేను అంటే I mean నా లే నా సెల్ఫ్ని నేను అంటే నా దీపాన్ని నేను అంటే వెలుగుతూ, అంటే నేను ఒక దీపం అనుకుంటే ఆ దీపాన్ని నేను ప్రతిరోజు ప్రతి క్షణము అది అలా హృదయంతో అలా నిత్య నూతనంగా అది సాగాలి, ప్రవహించాలి. అంటే ఆ దీపాన్ని కంటికి రెప్పలా చూసుకుంటూనే ఉంటాను. అంటే నన్ను నేను చూసుకుంటూ ఉంటాను. ఎస్, ఇది సహజము.
ఈ విధంగా నా మొత్తం యాక్టివిటీ మొత్తం యాక్టివిటీస్ని నా ముందు ఉన్నటువంటి అంశంతో సాగడం అనేది జరుగుతుంది, సాగుతాను. సో ఇది నాకు నేను నాతో నేను చెప్పుకునేటటువంటి మాట. ఇది నా యొక్క నాతో నేను పంచుకునే ఇచ్చుకునే ఒక ప్రకటన ఇది. రైట్ సమస్యగా అండ్ సేమ్ సమస్యగా మనం అందరం కూడా సమస్యలో ప్రతి ఒక్క వ్యక్తిగతం, ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా ఈ విధంగా ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా ఈ విధంగా I mean అంటే ఎవరి సెల్ఫ్ని వాళ్ళు చూసుకుంటే చూస్తే అక్కడ ఎన్నో విషయాలు మనకి అర్థమవుతాయి. మీ గురించి మీకు ఎన్నో విషయాలు అక్కడ తెలుస్తాయి, అర్థమవుతాయి. మీ మీరు ఎట్లా మాట్లాడుతున్నారు, మీ యొక్క బిహేవియర్ ఎట్లుంది, మీ యొక్క బిహేవియర్ ఎట్లుంది, మీ యొక్క బిహేవియర్ ఎట్లుంది అన్నది అక్కడ అన్నది ఇక్కడ యా అన్నది ఇక్కడ అర్థమవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి విషయాలు మీకు తెలిసి ఉన్నాయి, ఎటువంటి విషయాలు మీకు తెలిసి లేవు, వాటిని ఎట్లా అంటే మీలో ఒక అంటే మిమ్మల్ని మీరు ఈ అంటే ఈ విధంగా మీ సెల్ఫ్ని మీరు చూసుకునేటటువంటి ఆ యొక్క అంటే అంటే చూసుకునేటటువంటి అంటే మిమ్మల్ని మీరు మీ సెల్ఫ్ని మీరు చూసుకునే అంటే చూసుకునే ఆ అబ్జర్వేషన్ చేసుకోవడం, మీతో మీరు ఉండగలిగేటటువంటి ఈ యొక్క యాటిట్యూడ్ అవ్వచ్చు, ఈ యొక్క స్టేటస్ అనేది మీలో ప్రతి ఒక్కరిలో ఇది ఉదయించిన తర్వాత, ప్రతి ఒక్కరిలో ఇది జరిగిన తర్వాత, ప్రతి ఒక్కరూ ఈ విధంగా కదిలిన తర్వాత తమ సెల్ఫ్ని తమ సెల్ఫ్తో తాము I mean తమ సెల్ఫ్తో తాము పరిచయం చేసుకోవడం, తమని తాము చూసుకోవడము, తమతో తాము మాట్లాడుకోవడము, ఎవరి అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ వాళ్ళకి సంబంధించినటువంటి వంశాన్ని అవ్వచ్చు, విషయాన్ని అవ్వచ్చు, వాళ్ళు చూసుకోవడం, అబ్జర్వేషన్ చేయడము, అంటే ఈ విధమైనటువంటి స్టేటస్ ప్రతి ఒక్కరిలో ఉదయించిన తర్వాత, వచ్చిన తర్వాత ఎస్టాబ్లిష్ I mean అంటే ఇటువంటి స్టేటస్తో వాళ్ళ యొక్క జీవనపు నడవడిక సాగుతున్నప్పుడు సాగితే అక్కడ అంటే అక్కడ క్రమక్రమంగా అద్భుతమైనటువంటి ఒక బ్యూటిఫుల్ అంటే అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి ఏమంటాం అంటే మీ గురించి మీకు ఎన్నో విషయాలు ఇక్కడ తెలుస్తాయి. మీ సెల్ఫ్ మీకు ఎన్నో విషయాలు మీకు తెలుస్తాయి, అర్థమవుతాయి. సో అది ఇక్కడ మీకు మనము మాటల్లో అంటే దీన్ని వర్ణించడము కాకుండా ఒకసారి ఈ విధంగా చూస్తే ఇక్కడ మీలో మీకు తెలిసేటటువంటి అక్కడ తెలిసే అంటే అక్కడ తెలిసేటటువంటి నూతన విషయాలను చూసి మీరే అక్కడ ఎంతో థ్రిల్, ఎంతో I mean అక్కడ నిజమైనటువంటి ఆనందము, రియల్ ఆనందం అనేది మీకు అక్కడ దొరుకుతుంది. రియల్ ఆనందం, మీ ఆనందం మీకు అక్కడ పరిచయం అవుతుంది. మిమ్మల్ని మీరు అంటే నీకు నువ్వు సహజంగా అక్కడ పరిచయం అవుతావు. నీ అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీకి ప్రతి ఒక్క అంటే తనకు తాను అక్కడ ఎలా ఉన్నాడో అలా కనిపిస్తాడు. తనలో ఉన్నటువంటి తనలో మ్యాటర్ ఎంత ఉంది అనేది అక్కడ అర్థమవుతుంది. ఎవ్రీ కూడా అంటే ఎవ్రీథింగ్ అక్కడ అంటే అంటే ఒకప్పుడు ఏ విధంగా గందరగోళంగా ఉన్నానో, ప్రతిదానికి భయపడేవాడిని, I mean పక్క వాళ్ళని చూసి కూడా భయపడ్డము, షేక్ అవ్వడము, ఇదంతా కూడా జరుగుతుంది ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతమున. సో ఒక్కసారి ఈ విధంగా మనము మన సెల్ఫ్ని మనము చూసుకుంటే, చూస్తే, ఈ విధమైనటువంటి స్టేటస్తో కదిలితే, సాగితే, సాగబడితే అక్కడ అద్భుతమైనటువంటి చేంజెస్, అద్భుతమైనటువంటి ఒక సహజమైనటువంటి యాటిట్యూడ్, రియల్ సెల్ఫ్ అనేది, రియల్ సెల్ఫ్ అనేది, రియల్ సెల్ఫ్ యొక్క వెలుగు, వెలుగుని క్రమక్రమంగా దర్శించడం, దర్శించబడడం అనేది అక్కడ జరుగుతుంది. సో ఇది <clears throat> అంటే ఇది దీన్ని ఎవరో చెబితే, ఎవరో చెబితే ఈ విధంగా చేస్తే అట్లా కాదు. మిమ్మల్ని మీరు అంటే ప్రతి ఒక్క సమస్య కూడా ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా తనను తా అంటే తనను తాను చూసుకోవాలి. తనతో తాను అంటే తనకు తానే స్నేహితుడు. అంటే తన యొక్క మొత్తం అంశాలని అంశాన్ని విషయాన్ని చూసుకొని కదిలితే, పరిశీలన చేస్తే, అబ్జర్వేషన్ చేసుకుంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్టెప్ బై స్టెప్ అలా అర్థం చేసుకుంటే తన సెల్ఫ్ ఏంటో తనకు అర్థమవుతుంది, తనేంటో తనకు తెలుస్తుంది, అర్థమవుతుంది. తన రియల్ అనేది అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ రియల్ సెల్ఫ్ అనేది దర్శనం అవ్వడము, రియల్ అనేది దర్శనం అవుతుంది అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అండ్ ఇక్కడ మనం చెప్పుకుంటున్నటువంటి అంశం ఇది, అండ్ అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఇది. సో ఈ విధంగా ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ సో ప్రస్తుతం డైలీ పొద్దున్న లేచిన కాడ నుంచి ఇందాక మనం ఫస్ట్లో మనం చెప్పుకున్నట్టుగా పొద్దున్న లేచిన కాడ నుంచి ఎన్నో ఎన్నో యాక్టివిటీస్ బిజీ బిజీగా సో లైఫ్ జీవనపు జీవన నడవడిక అనేది సాగుతుంది, సాగబడుతుంది. ఒక్కసారి ఈ విధంగా యాక్టివిటీస్ని చేద్దాం, గుడ్. సో దానికంటే ముందు మిమ్మల్ని మీరు ఒకసారి చూడండి, చూడండి సమస్తుడా, చూడు సమస్తుడా, నిన్ను నువ్వు ఒకసారి చూడు, నీ సహజము, నువ్వు సహజం ఎలా ఉన్నావు, నీ యొక్క నవ్వు, నీ యొక్క కదలిక, నీ యొక్క చేష్ట, నీ యొక్క కోపము, నీ యొక్క నీలో ఉన్నటువంటి లక్షణాలు, నీలో ఉన్నటువంటి నెగిటివ్స్ అవ్వచ్చు, వాటెవర్, నీలో ఉన్నటువంటి I mean అసహజపు లక్షణాలను ఒకసారి చూడు, నీకు తెలుస్తుంది. సో అది ఎవరో చెప్తే అరే నువ్వు ఇలా ఉన్నా అలా ఉన్నాను కాదు, కొన్ని అంటే నిన్ను నువ్వు చూసుకుంటూ, నీతో నువ్వు మాట్లాడుకుంటూ, నీకు నువ్వు స్నేహితుడుగా ఉంటూ అలా కదులు, ప్రవహించు. నీలో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి, కలుగుతాయి. అద్భుతమైన మార్పులు నీలో అంటే నువ్వే అక్కడ నీకు అంటే నీకే నీకే తెలుస్తుంది అది. Yeah so right coming back to so తిరిగి పాయింట్లకు వెళ్ళి వెళ్ళి సో ఈ విధంగా అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ మీ సెల్ఫ్తో మీరు అంటే మీతో మీరు ఉండండి, మీతో మీరు మాట్లాడండి, మీతో మీరు పరిచయాన్ని ఏర్పరచుకోండి. మీ చేష్టల్ని, మీ యొక్క కదలికల్ని, మీ యొక్క మొత్తం అంశాన్ని మీరు అబ్జర్వేషన్ చేయండి, చేసుకుంటూ కదలండి, సాగండి. సో ఈ విధంగా సాగితే అద్భుతమైనటువంటి చేంజెస్ అంటే మీలో ఉన్నటువంటి ఎన్నో విషయాలు ఏ విధంగా సాగుతున్నాయి, మీరు ఏ విధంగా ఉన్నారు, మీ యొక్క సెల్ఫ్ అనేది ఏ విధంగా ఉంది, ఎన్ని విషయాల అంటే ఎటువంటి గందరగోళాలు మీలో ఉన్నాయి, సో ఆ గందరగోళాలు ఏంటి అనేది కూడా అక్కడ వాటిని ఓవర్కమ్ చేసేటటువంటి, వాటిని క్లియర్ చేసేటటువంటి క్లియర్ చేసేటటువంటి జ్ఞానం అంటే ఆ యొక్క జ్ఞానము, ఆ యొక్క తర్కశక్తి అనేది కూడా మీలోనే ఉంది అది. సో అది మీకు ఇక్కడ దర్శనం అవుతుంది. ఈ విధంగా మనము అంటే ఈ విధంగా ఎవ్రీ ఇండివిజువాలిటీ కూడా తన యొక్క జీవన నడవడిక నడవడిక యొక్క నడకను నడవడికపు నడకను ఈ విధంగా సాగిస్తే, ఈ విధంగా సాగబడితే అక్కడ తమ యొక్క స్వయం అనేది అక్కడ ఉన్న స్వయం అనేది రియల్ అనేది దర్శనం అవుతుంది. ఆనందము, నీ ఆనందం నీకు అక్కడ అంటే నీవే ఆనందము అన్న విషయం అక్కడ నీకు దర్శనమవుతుంది. నీ ఆనందం నీకు దర్శనమవుతుంది. సో ఈ విధంగా నిత్య నూతనముగా ఆనందమయముగా జీవనము జీవన అంటే ఆనందమయముగా నిత్య నూతనంగా ఆనందమయముగా ఆనందమయముగా ఈ జీవనం మీ యొక్క స్వయం జీవనంతో మీ యొక్క అంటే మీ యొక్క స్వయం జీవన ప్రవాహం అనేది సాగుతుంది. సో అది నిరంతరము అనేది కూడా అక్కడ మీకు తెలిసి వస్తుంది. యా రైట్ మరి సమస్యడా. సో ఇది సో మళ్ళీ <clears throat> కలుద్దాం, మళ్ళీ పంచుకుందాం, ఎన్నో విషయాల్ని అర్థం చేసుకుందాం. రైట్.